ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. రేపే రథసప్తమి. ఏడు జన్మల చేసినటువంటి పాపరాక్షి కూడా దగ్ధమయ్యి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క, సూర్యనారాయణుడి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షము మనకు అందాలంటే ప్రతి ఒక్కరూ కూడా సాధారణంగా ఈ విధంగా చేయండి. వారందరికీ కూడా శుభాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఫస్ట్ చేయవలసిన పని, తెల్లవారుజామున లేచి స్నానం చేసేటప్పుడు జిల్లేడాకులు, రేగాకులు తల మీద, శిరస్సు మీద, చిన్నపిల్లలకు భుజముల మీద పెట్టి స్నానం చేయించండి. వస్త్రాలు స్వామివారి ప్రీతి కలిగినటువంటి ఎరుపు వస్త్రములైతే చాలా శ్రేష్టము. ఎరుపు వస్త్రాలు వేసుకోండి. ఏదైనా రథసప్తమి రోజు చేసినటువంటి దానానికి విశేషమైన పుణ్యము, దాన్ని మనం మాటల్లో చెప్పలేము. స్వామివారికి చిక్కుడు ఆకు మీద ఒక అష్టగంధంతో, చిక్కుడు ఆకు మీద అష్టగంధంతో మీరు ఒక సూర్యనారాయణని బొమ్మ మాదిరిగా వేసి చిక్కుడుకాయలతో రథం మాదిరిగా పెట్టి పూజ చేసి ధూపదీప నైవేద్యము గోవు యొక్క పిడకలతో పాలు బియ్యం వేసి ప్రసాదం వండండి. అయితే ఆ ప్రసాదం వండినటువంటి ఆ స్థలము కూడా ఒక తపోభూమి అవుతుంది. అక్కడ గృహంలో ఎన్ని వాస్తు దోషాలున్నా నివారించబడతాయి. కాబట్టి ఈ వీడియోని మీరు పరిపూర్ణంగా అందరూ కూడా విని చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షము, సూర్యదేవుడి యొక్క అనుగ్రహము కలిగి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము అందరికీ అంది ఇంక రాబోయే రోజుల్లో సకల శుభాలు, సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు ప్రతి ఒక్కరికి అంది సకల దేవతా కరుణాకటాక్షము, ఏడు మంది అక్కదేవతల పరిపూర్ణ కృపాకటాక్షము మీకు మీ కుటుంబానికి అందుతుంది. అలాగే శ్యామల నవరాత్రులు కూడా ప్రతి ఒక్కరూ కూడా చేయలేని వాళ్ళు ఒక్కరోజు రెండు రోజులైనా కూడా మూడు రోజులైనా చేయండి.